cancer సంఖ్య మరి దినదినానికి పెరుగుతుందనేది వాస్తవం. మనం చిన్నపిల్లలుగా ఉన్నప్పుడు ఊర్లో ఒకళ్ళకి వస్తే పెద్ద న్యూస్ అది. ఆ శబ్దం కూడా చెప్పడానికి, ఉచ్చరించడానికి భయపడేవారు.
అవును.
క్యాన్సర్ అని చెప్పడానికి అనేవాళ్ళు, క్యాన్సర్ అంటే క్యాన్సర్ అని చెప్పేవాళ్ళు. అంత మరి భయంతో కూడి ఒక జబ్బులాగా భావించేవాళ్ళు. ఇటీవల మరి ప్రతి కుటుంబంలో ఎవరో ఒకళ్ళు తెలిసిన వాళ్ళు ఈ యొక్క జబ్బు బారిన పడుతూ ఉన్నారు ఖచ్చితంగా. సో అంటే సంఖ్య పెరుగుతున్న కారణం రెండు రకాలుగా. ఒకటి, లైఫ్ లాంగివిటీ పెరుగుతూ ఉంది, ఎక్కువ డయాగ్నోస్టిక్స్ కానీ ప్రివెంటివ్ టెస్ట్ కానీ చేయించుకునే ఆస్కారం కొంతమందికి వస్తూ ఉంది. రెండోదిగా చూడాలంటే జీవనశైలి మారిపోతూ ఉంది, లైఫ్ స్టైల్ చేంజెస్. ప్రత్యేకంగా మీరు చూడండి, క్యాన్సర్ కారణానికి కారణం ముఖ్యమైన కారణాలు ఏంటంటే ఒక నలభై నుంచి నలభై ఐదు శాతం టొబాకో వల్ల వస్తుంది. పొగాకు నవలడం కానివ్వండి, లేకుంటే సేవించడం, స్మోకింగ్ are chewing tobacco.
ఓకే.
ఇది ప్రివెంటబుల్ క్యాన్సర్. ఒక నలభై శాతం క్యాన్సర్ లేకుండా చేయొచ్చు టొబాకోని అవాయిడ్ చేస్తే. సో అట్లనే ఇప్పుడు మరి alcohol consumption, life style, food consumption of what type of food, sedentary life style, physical activity లేకపోవడం, అన్ని కూర్చున్న చోటనే మీకు ఫుడ్ కోసం కూడా ఇంట్లో నుంచి కూడా మీరు కిచెన్కి వెళ్ళే అవసరం లేదు. ఇప్పుడు ఎక్కడ కూర్చుంటే అక్కడ కూర్చుని జొమాటో లేకుంటే ఇంకేదో యాప్తో ఫోన్ కొడితే ఇంటికి ఫుడ్ వస్తుంది. అంటే అంత the life style slowly we are getting into sedentary life style మారిపోయింది. సో స్ట్రెస్ ఎక్కువ ఉంది. స్ట్రెస్ డైరెక్ట్గా క్యాన్సర్ కాజ్ చేస్తాను నేను చెప్పను, కానీ స్ట్రెస్ ఎక్కువ ఉండటం వల్ల ఇండైరెక్ట్గా బాడీ మీద చాలా ఎఫెక్ట్స్ ఉంటుంది. అలవాట్లు మారుతాయి. స్ట్రెస్ వల్ల ఆల్కహాల్కి ఎక్కువ అడిక్ట్ అవుతారు, స్ట్రెస్ వల్ల స్మోకింగ్ అలవాటు పడతారు. ఇట్లా స్ట్రెస్ ఉండటం వల్ల different effects and different parts of the body జరుగుతూ ఉంటుంది. సో అంటే ఓవరాల్గా ఒక్క వర్డ్లో చెప్పాలి, క్యాన్సర్ సంఖ్య పెరగడానికి కారణము అంటే life style could be one reason. Obesity ఎక్కువ అవుతా ఉంది ఈ మధ్యలో. సో ఒబేసిటీ వల్ల చాలా క్యాన్సర్, రొమ్ము క్యాన్సర్ నంబర్ వన్ ఇండియాలో ఒబేసి ఉమెన్లో ఉంటుంది. ఎండోమెట్రియల్ క్యాన్సర్, గర్భాశయం గర్భాశయపు క్యాన్సర్ are uterine cancer అంటాం, అది కూడా ఒబేస్ పీపుల్లో ఉంటా ఉంది. So obesity is the disease now, right? So కనుక ఒబేసిటీ కానివ్వండి, లేకుంటే ఫిజికల్ యాక్టివిటీ లేకపోవటం కానివ్వండి, smoking, tobacco consumption, some infections like H P V, human papilloma virus infections అని ఉంటుంది, దానివల్ల కూడా సర్వైకల్ క్యాన్సర్ అనేది వస్తుంది. Second most common cancer in women, రొమ్ము క్యాన్సర్ తర్వాత ఉన్నది సర్వైకల్ క్యాన్సర్. మరి దీనికి ఇది కూడా నిజంగా బాధాకరమైన విషయం ఏంటంటే ఇది నివారించదగ్గ క్యాన్సర్. దీనికి ఒక వ్యాక్సిన్ ఉంది. మరి ఎంతమంది తీసుకుంటున్నారు? ఈవెన్ చదువుకున్న వాళ్ళు కూడా హెచ్పివి వ్యాక్సిన్ తీసుకున్న వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. భయము, అపోహలు ఉన్నాయి. సో దానివల్ల అంటే క్యాన్సర్ యొక్క సంఖ్య పద్నాలుగు లక్షలు అనేది కూడా చాలా తక్కువ అండి.
ఓకే.